ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి? సెప్టెంబర్ 20 నుంచి 26వ తేదీ వరకు ఉండే రాశి ఫలితాలు ఏం చెప్తున్నా ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి చాలా బాగుండబోతుంది ఈ వారంలో. ఈ సమయంలో మీకు చాలా విషయాల్లో కలిసి రాబోతుంది. ఈ వారం మరికొన్ని రాశుల వారికి అకస్మాత్తుగా సమస్యలు విపరీతంగా పెరుగుతాయి. మీరు ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. కొంతమంది వ్యాపారం చేసేవారికి ఈ వారం మంచి లాభాలు, ప్రయోజనాలు ఉంటాయి. కొందరు ఉద్యోగస్తులకి ఈ వారం ఆఫీసులో బాగా ఉండబోతుంది. అయితే మీరు సహోద్యోగులతో సక్రమంగా ప్రవర్తిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే మరికొన్ని రాశుల వారికి వారి కుటుంబ జీవితంలో బాగా ఉండబోతుంది. ఈ వారం వారితో కలిసి గడిపేందుకు, అంటే కుటుంబ జీవితంతో కలిసి గడిపేందుకు సమయం మీకు లభిస్తుంది. ఇక వ్యాపారం చేసేవారు కూడా ఈ వారం కొంత కష్టపడితే మంచి లాభాలను పొందుతారు. మరి 12 రాసులు వారి జీవితంలో ఈ వారం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ కాలంలో మీరు చేసిన కృషి వల్ల మీరు ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. మీకు అదనపు ఛార్జ్ తీసుకోవడానికి అనుమతి లభిస్తే మీరు మీ పనిని పూర్తి ఉత్సాహంతో చేయాలి. మరోవైపు ఈ సమయం వ్యాపారస్తులు కూడా ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీ వ్యాపారం వేగంగా పెరగబోతుంది. పాత సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ వారం అవి పరిష్కార దిశలోకి రాబోతున్నాయి. ఇక మీ వివాహిత జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామి మీ ధైర్యాన్ని పెంచుతుంది. మీరు వివాహం కాని వారైతే ఈ సమయంలో మీ వివాహం గురించి మాట్లాడవచ్చు. మీరు త్వరగా పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఉంది. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు తినడం మరియు త్రాగటం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి విద్యార్థులైతే ఈ వారం చాలా గందరగోళంగా ఉండబోతుంది. ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది కాబట్టి చాలా శ్రద్ధగా అధ్యయనం చేయడం ఎంతైనా మంచిది. పని విషయంలో ఈ వారం మీకు మిశ్రమంగా ఉండబోతుంది. మరోవైపు మీరు కొంచెం ఒత్తిడికి గురవుతారు. ఉద్యోగస్తులు ఈ వారం కార్యాలయంలో సహోద్యోగులతో గొడవ పడకుండా ఉండాలి. ఇక వ్యాపారం చేసేవారైతే ఈ వారం చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు ఊహించిన విధంగా ఫలితాలు పొందే అవకాశం ఉంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే మీరు విజయాన్ని పొందుతారు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం మీరు కొంచెం కలత చెందేవారుగా ఉన్నారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం ప్రారంభంలో చాలా బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు కొంత పెద్ద విజయాన్ని పొందుతారు. మీ ఇమేజ్ ఏదైతే ఉందో సమాజంలో బలంగా ఉండబోతుంది. మీ గౌరవం కూడా పెరుగుతుంది. మరోవైపు ఉద్యోగస్తులైతే ఈ వారం చాలా ఓపికగా పనిచేయాలి. ఈ వారం మీరు ఆశించిన ఫలితాన్ని పొందలేకపోతే మీరు నిరాశ చెందాల్సిన అవసరం అయితే లేదు. సమయం వచ్చినప్పుడు విషయాలు మీకు అనుకూలంగా రాబోతూ ఉంటాయి. ఇక వ్యాపారం చేసేవారికి ఈ వారం ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు అయితే లేవు. మీరు అద్దె ఇంట్లో నివాసం ఉంటుంటే త్వరలో మీ సొంత ఇంటి గురించి మీ కల నెరవేరబోతుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉండబోతుంది. మీకు మీ కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది.
మీ జీవిత భాగస్వామితో ప్రేమ మరియు పరస్పర బంధం పెరగబోతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈ వారం ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందుతారు. ఈ వారం ప్రారంభంలో మీకు కడుపు సమస్య ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్యాస్ట్రిక్, అజీర్ణం, అలాగే ఆమ్లం పెరిగే వంటి సమస్యలు ఉండవచ్చు. మరోవైపు పని విషయంలో ఈ సమయంలో మీరు మంచి ఫలితాలను పొందవచ్చు. ఉద్యోగుల కృషికి ఫలితం లభిస్తుంది. ఇక వ్యాపారం చేసేవారు ఈ వారం సమయం అనుకూలంగా ఉండబోతుంది. మీ కుటుంబ సభ్యులలో పరస్పర వివాదాలు పెరగడం గురించి మీరు చాలా ఆందోళన చెందుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ విషయాన్ని శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించాలి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు వస్తున్నాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు మీరు మానసికంగా బలంగా ఉంటారు. మీ సానుకూల ఆలోచన మీ ప్రయత్నాల్లో మిమ్మల్ని విజయవంతం చేస్తుంది. ఇక ఉద్యోగస్తులైతే చేసే పనిపై ఈ వారం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఈ సమయంలో మీకు కొన్ని ముఖ్యమైన బాధ్యతలు అప్పగిస్తారు. మీరు పురోగతి సాధించాలనుకుంటే రాబోయే రోజుల్లో ఇది మీకు విజయానికి తలుపు తెరిచే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ వంతు కృషి చేయాలి. వ్యాపారం చేసే వారికి ఈ వారం కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. అయితే మీరు మీ వ్యాపార నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీ కుటుంబ జీవితంలో శాంతి ఉండబోతుంది. తల్లిదండ్రులతో మీ సంబంధం బాగుంటుంది. ఈ సమయంలో భూమి ఆస్తికి సంబంధించి కొంత ప్రయోజనం కూడా ఉండబోతుంది. మీరు వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం విద్యార్థులైతే కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ప్రశాంతమైన మనసుతో మీ అధ్యయనాలపై దృష్టి పెడితే మీకు బాగా ఉండబోతుంది. ఇది కాకుండా మీరు సృజనాత్మక రచనలపై కూడా దృష్టి పెట్టాలి. ఉద్యోగస్తులైతే ఈ వారం కార్యాలయంలో పని ఎక్కువగా ఉండబోతుంది. మీ అన్ని పనులను సకాలంలో పూర్తి చేయడంలో మీరు విఫలం అయ్యేవారుగా ఉన్నారు. కానీ మీరు సానుకూలంగా ఉండాలి మరియు కష్టపడి పనిచేయాలి. మీరు నిరుద్యోగులైతే ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ వారం విజయానికి బలమైన అవకాశం ఉంది. ఇక వ్యాపారం చేసేవారు ఈ సమయం కొంత ఒత్తిడితో కూడుకున్నదిగా భావిస్తున్నారు. ఈ కాలంలో పెద్ద డబ్బు సంబంధిత సమస్యలు అయితే ఉంటాయి. మీరు తొందరపడి ఏ పని చేయకపోవడమే మంచిది. ఇక మీరు స్టాక్ మార్కెట్ సంబంధం కలిగి ఉంటే ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉండబోతున్నాయి. మీ బంధువులతో సంబంధం బాగుండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక తులారాశి. తులారాశి వారి ఈ వారం కొన్ని సందర్భాల్లో నిరాశకు గురవుతారు. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ మీరు ఏ పని చేయలేరు. వార ప్రారంభంలో మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీ విశ్వాసం కూడా తగ్గుతుంది. మీ ధైర్యాన్ని బలహీనపరచకుండా ఉండడమే మీకు మంచిది. మీరు కార్యాలయంలో ఒక ముఖ్యమైన ప్రాజెక్టులో పనిచేస్తూ ఉంటే ఈ వారం మీ పనిని సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. అయితే మీరు మీ యజమాని మరియు ఇతర సీనియర్ అధికారుల పూర్తి మద్దతు పొందుతారు. కాబట్టి మీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ సమయం యువకుల కెరీర్ చాలా పవిత్రంగా ఉండబోతుంది. మీరు మీ అధ్యయనాలను పూర్తి చేసి ఉంటే ఈ కాలంలో ప్లేస్మెంట్కు బలమైన అవకాశాలు ఉంటాయి. మరోవైపు వస్త్ర వ్యాపారులు మంచి ప్రయోజనం పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటే తగిన సలహా తీసుకున్న తర్వాతే మీ తుది నిర్ణయం తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ వారం అకస్మాత్తుగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇది వ్యక్తిగత లేదా వృత్తిపరమైన జీవితమైనా ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో పనులను పూర్తి చేయడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇది కాకుండా సీనియర్ అధికారులు కూడా మీపై చాలా ఒత్తిడి తెస్తారు.
ఈ సమయం వ్యాపారం చేసేవారికి కొంచెం కష్టకాలంగా ఉండబోతుంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తూ ఉంటే మీరు మీ వ్యాపార భాగస్వామి అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. మీరు కలిసి పనిచేస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా ప్రయోజనం లభిస్తుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక ధనుసు రాశి వారి ఈ వారం పని విషయంలో చాలా బిజీగా ఉంటారు. ఉద్యోగస్తులైతే మరియు వ్యాపారం చేసేవారైతే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ లక్ష్యాన్ని నెరవేర్చడానికి మీరు ఈ కాలంలో చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మీ కృషి ఫలించదు. మీరు మీ అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీకు మీ యజమాని మరియు సీనియర్ అధికారుల పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మాత్రమే కాదు, సహోద్యోగులు కూడా అవసరమైతే మీకు సహాయం చేయకుండా వెనక్కి అయితే తగ్గరు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉండబోతుంది. మరోవైపు మీ ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మకర రాశి వారికి ఈ వారం కొన్ని విషయాల్లో కొంత ఇబ్బందిగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులైతే ఈ సమయంలో మీ పనిలో కొన్ని అంతరాయాలు కలిగి ఉండవచ్చు. కానీ మీ సమస్య ఎక్కువ కాలం ఉండదు. త్వరలో ఈ సమస్య ముగుస్తుంది. మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి. ఎలక్ట్రానిక్ వస్తువులను వ్యాపారం చేసే స్థానికులకు ఈ వారం చాలా పవిత్రంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు పెద్ద ఆర్థిక ప్రయోజనాన్ని పొందుతారు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ వారం పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు. ఇక కుంభరాశి వారిలో ఈ వారం శ్రామిక ప్రజలకు చాలా ముఖ్యమైనది ఉంది. మీ పురోగతి సాధించబడుతుంది. ఈ కాలంలో మీకు కేటాయించిన ఏ పని చేసినా దాన్ని పూర్తి నిజాయితీతో మరి అంకిత భావంతో పూర్తి చేయడం మంచిది. మీ యజమాని మీ ఫిర్యాదు చేయడానికి అవకాశం ఇవ్వవద్దు. వ్యాపారులకు ఈ సమయం సాధారణంగా ఉండబోతుంది. మీరు పెద్ద లాభం ఆశిస్తున్నట్లయితే మీరు నిరాశ చెందుతారు. కొత్త పనిని ప్రారంభించడానికి ఈ సమయం సరైనదైతే కాదు. ఈ వారం ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు విలువైన దాన్ని పొందుతారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభించినప్పటికీ మీకు మంచి కాలంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ ప్రేమ పెరుగుతుంది. మీ పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. ఈ కాలంలో చిన్న ఆరోగ్య సమస్యలు అయితే ఉండే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీనరాశి వారు ఉద్యోగస్తులైతే ఈ వారం ఆఫీస్ రూల్స్ ను ఖచ్చితంగా పాటించాలి. ఈ సమయంలో మీరు ఏదైనా నియమాలను ఉల్లంఘిస్తే మీరు చాలా ఇబ్బందులు పడవచ్చు. ముఖ్యంగా సమయానికి కార్యాలయానికి చేరుకోవడానికి ప్రయత్నించాలి. ఇది కాకుండా మీరు చేయాలనుకున్న పని చేయాలి. వ్యాపారులు అయితే ఈ వారం ఆశించిన ఫలితాలను పొందుతారు. మీ వ్యాపారం కొంతకాలంగా మందగించినట్లయితే మీరు ఈ కాలంలో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. ఈ వారం మీ ఇంట్లో మతపరమైన కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. మీరు కుటుంబంతో చాలా సమయం గడుపుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. మీరు వారి ఆశీర్వాదం పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. మరి 12 రాశుల వారికి ప్రస్తుత గ్రహాలు అంటే ఈ వారం ఉండే గ్రహాలు నక్షత్రాలు ఆధారంగా ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఫలితాలు ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.